హ్మ్.
ఏంటి పవన్ గారు అని అడుగుతుంటాడు.
హ్మ్.
కాబట్టి అది నచ్చలేదు.
హ్మ్.
మా వాడిని నువ్వెట్టంటావు, నీకేం, నువ్వెంత, నీ బతుకెంత, నువ్వు కాపువే నేను కాపువే, నిన్ను కొట్టే నువ్వు మా వాడిని అనే అధికారం ఉంటే నిన్ను కొట్టే అధికారం నాకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటి అంటే గుడివాడలో రాము వచ్చాడు, వెనిగండ్ల రాము.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇతను జనసేన లోకల్, ఇతనికి అవకాశం వస్తుంది అనుకున్నాడు, అవలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుర్తింపు పొందాలి అంటే ఏదో ఒకటి చేయాలి టాపిక్.
హ్మ్. హ్మ్.
పేరు నాని వచ్చాడు కాబట్టి ఒకసారి కొట్టి చూపెడదాం, గుర్తుంటుంది కదా.
హ్మ్.
అప్పుడు చంద్రబాబు కూడా గుర్తుంటుంది కదా, తెలుగుదేశం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు పేరు నాని మీద దాడి చేశాడంటే.
హ్మ్.
ఆ వాళ్ళని మానసిక సంతృప్తి పరిస్తే వీరుడు కింద చరిత్రలో లిఖించవచ్చు బడచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పవన్ కళ్యాణ్ కూడా తనని గుర్తించి, అభినందించి, అభిమానించి, ప్రేమించి ఆ తర్వాత రేపు పొద్దున్న నామినేటెడ్ పోస్టుల్లో తన పేరు ఏమైనా సజెస్ట్ చేస్తారని ఏమన్నా ఫీల్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. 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 టీడీపీ నేతల దాడులతో పోలిస్తే మేము ఒక ఆకు ఎక్కువే తిన్నాం అన్నట్టుగా, అంటే వాళ్ళు రోడ్డు మీద పోలీసులు పెట్టుకొని పెట్టుకోండి, కేసులు పెట్టుకోండి, మేము ఇక్కడే ఉంటాం, మేము కొడతాం, మేము దాడి చేస్తాం ఓపెన్గా వాళ్ళు మాట్లాడడం అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం లేదంటే పేరు నాని మీద ఆ ద్వేషం, ఆ కసి ఇంకా కంటిన్యూ అవుతుంది అని అనుకోకూడదు.
నేను చెప్తుంది అదే, పబ్లిసిటీ కావాలి.
హ్మ్.
ఇప్పుడు కొడితే అయిపోయింది, ఇప్పుడు కొట్టారు, పగలగొట్టారు పోలీసులు, అంటే అదేంటి వాళ్ళ లెక్క నిరసన.
హ్మ్. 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 అంతే. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు ఎవరినైనా కొట్టచ్చు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఇచ్చాము.
హ్మ్. పైగా మేము అధికారంలో ఉన్నాం.